రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్న గ్రామ పంచాయతీల సర్పంచ్ ఎన్నికలలో బీజేపీ బలపరిచిన అభ్యర్థులను మాత్రమే గెలిపించాలని బీజేపీ రాష్ట్ర నేత కొలను శంకర్ రెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
జిల్లా మహేష్.
ఇప్పటికే గ్రామ పంచాయతీల అభివృద్ధికి బీజేపీ అగ్రనేత ప్రధాని నరేంద్ర మోదీ సంవత్సరానికి కోటి రూపాయల గ్రామాలకు నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తున్నారు. రైతులకు సహాయ నిధి, ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్, పేదలకు ఉచిత బియ్యం, రేషన్ కార్డులు పై ఇచ్చే సన్న బియ్యంలో కిలోకు 43 రూపాయలు మోదీ ప్రభుత్వం ఇస్తుంది. కరోనా వల్ల ఇబ్బందులు పడుతున్న ప్రజలకు వ్యాక్సిన్ ఇప్పించారు. రైతు వేదికలు, శ్మశాన వాటికలు నిర్మాణం ఇవి మోదీ ప్రభుత్వం ఇస్తుంది. దయచేసి రేపు జరిగే ఎన్నికలలో బీజేపీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నానని కొలను శంకర్ రెడ్డి, మాజీ సింగిల్ విండో చైర్మన్, బీజేపీ రాష్ట్ర నేత, రంగారెడ్డి జిల్లా నేత ప్రజలను కోరడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారాలు. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పెద్దలు రామచంద్రరావు గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రులు, బండి సంజయ్ గారి యొక్క ఆశీస్సులతో మన రాష్ట్రంలో ఉన్న పార్లమెంట్ సభ్యుల యొక్క విజ్ఞప్తి మేరకు భారతీయ జనతా పార్టీ మన యొక్క ప్రియతమ నేత, దేశ ప్రధాని, ప్రజల మనిషి నరేంద్ర మోడీ గారు మన తెలంగాణకు, తెలంగాణ ప్రజలకు ప్రతి పేదవాడికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు నెల నెల 5 కిలోల బియ్యాన్ని ఉచితంగా ఇస్తా ఉన్నారు. అదే కాకుండా ఈనాడు రేషన్ షాపుల్లో సన్న బియ్యం ఇచ్చే పథకం ఏదైతుందో అందులో ఒక్క కిలోకి 43 రూపాయల చెల్లించి తెలంగాణ ప్రజలకు ఈనాడు బియ్యాన్ని అందిస్తున్నది మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా కరోనా మహమ్మారికి ఏ విధంగా మనల్ని కాపాడిందో మీకు తెలుసు. అందుకే కరోనా వల్ల ఏ విధంగా అయితే దారుణంగా ఆర్థికంగా దెబ్బతిన్న తెలంగాణ ప్రజలు, దేశ ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ అనే ఆరోగ్య శ్రీ పథకాన్ని తీసుకొచ్చారు. అదే కాకుండా ఈనాడు రైతులకు కిసాన్ సమ్మాన్, రైతులకు సహాయం కింద, వ్యవసాయ సహాయం కింద 6,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా ఉన్నాడు. అదే కాకుండా ప్రధానంగా గ్రామాల్లో ఈనాడు ఏదైతే సిమెంట్ రోడ్లు ఉన్నాయో, ఏదైతే వీధి దీపాలు వెలుగుతా ఉన్నాయో, రైతు వేదికలు ఉన్నాయో, శ్మశాన వాటికల నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకు చెల్లిస్తా ఉన్నారు. కాబట్టి ఇన్ని అభివృద్ధి పనులకు సహకరిస్తున్న మన బీజేపీ నాయకులు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలంగాణ అభివృద్ధికి ఈనాడు బాటలు వేస్తూ ఉంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం ఈనాడు ప్రజలకు పచ్చి మోసం చేస్తూ ఉంది. ఏదైతే ఈనాడు కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తున్నారు, పేద ప్రజల పెళ్లిళ్ళు చేస్తే తులం బంగారం ఇస్తున్నాడు. అదే కాకుండా రైతు బంధు గయబైపోయింది, కౌలు రైతులకు దిక్కే లేదు, వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తున్నాడు, దానికి దిక్కు దివానా లేదు. అదేవిధంగా ఈనాడు ఇందిరమ్మ ఇల్లు చెప్పాడు. ఇందిరమ్మ ఇల్లు ఏదో నామమాత్రంగా మండలంలో ఒక 5-6 ఇల్లు కట్టి ఇందిరమ్మ ఇల్లు ప్రచారం చేస్తాం. అదే కాకుండా 18 సంవత్సరాలు నిండినటువంటి నిరుద్యోగ యువతకు నెల నెల 4,000 రూపాయలు వారికి ఆ గౌరవ భృతి ఇస్తున్నాడు, అది దిక్కు లేదు. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండినటువంటి ఆడవాళ్లకు ప్రతి నెల నెల 2,500 రూపాయలు ఇస్తున్నాడు. ఇవన్నీ ఎక్కడ పోయాయని చెప్పి ఈనాడు మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఈనాడు ఈ యొక్క పథకాలు చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకొని అరచేతిలో స్వర్గం చూపించి ఈ తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు మతతత్వాన్ని పోషిస్తూ ఉంది, మత ఘర్షణలు ప్రేరేపించే కుట్రలు చేస్తూ ఉంది, మజ్లిస్ పార్టీకి తొత్తుగా మారిపోయి ఈ రాష్ట్రాన్ని కుంటుపరుస్తూ ఉంది. కాబట్టి ఏదైతే ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి సమావేశాలు రెండు నిర్వహించారో ఇదంతా కూడా ఆచరణలో సాధ్యమవుతుందనేది గమనించాలి. లక్షల కోట్లు ఈయన ఒప్పందాలు జరిగినాయి, కానీ దాన్ని ప్రాక్టికల్ గా నిర్వహించి అమలు చేసే సత్తా ఈ కాంగ్రెస్ పార్టీకి లేదు. ఆనాడు రాజీవ్ గాంధీ చెప్పినట్లు 100 రూపాయలు ఢిల్లీకి వెళ్ళి పంపిస్తే 99 మధ్యలోనే గాయమైపోయి ఒక్క రూపాయి ఇక్కడ జరిగేటువంటి పని రాజీవ్ గాంధీ స్వర్గీయ ప్రధాని చెప్పాడు. అదేవిధంగా ఈనాడు ఈ తెలంగాణ రాష్ట్రానికి ప్రతి గ్రామ పంచాయతీకి నెల నెల కోటి రూపాయల నిధిని, ఫండును పంపించి ఈ ప్రాంతాల అభివృద్ధికి, గ్రామాల అభివృద్ధికి ఈనాడు ఆశీర్వదిస్తా ఉన్నాడు దేశ ప్రధాని బీజేపీ నేత నరేంద్ర మోడీ గారు.
మండలం సిరిగిరిపురం గ్రామంలో ఉన్నాము. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ.
అందుకే మీ అందరితో విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నరేంద్ర మోడీ గారి వారసులుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గ్రామాల్లో బలపరుస్తున్నటువంటి సర్పంచ్ అభ్యర్థులను మాత్రమే గెలిపించాల్సిందిగా మీకు విజ్ఞప్తి.